తమళ్ళు ఇప్పుడు కొత్తగా ఇంకోటి చేశాడు జ్ఞాపకం ఉందా మీకు మీ పట్టాదారు పాస్ పుస్తకం పైన ఎవరి ఫోటో ఎవరి ఫోటో అంటే వాళ్ళ తాత ఇచ్చారా మీకు ఆస్తి మీ నాన్న ఇచ్చాడు అవునా కాదా మీ తాత ఇచ్చాడు అవునా కాదా మీ తాత ఇచ్చిన ఆస్తి పైన ఆయన ఫోటో వేసుకుంటారా మీరు ఇగో పక్క సర్వే రాళ్ళు మీ పొలం చుట్టూరు ఫోటో ఎవరిది దానికి కూడా ఈ ఫోటో పిచ్చోటిదే ఉంది అది కూడా మీరు చూసుకోవాలి తమలో ఇప్పుడు ఒక ప్రమాదం వచ్చింది మీ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి పేరుతో రాసుకుంటున్నాడు ఇప్పుడు మీరు చూస్తే ఇది చాలా ప్రమాదకరమైన విషయం బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుంచి మనకు పక్కాగా భూమి రికార్డ్స్ ఉన్నాయి ఉన్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా టెన్ ఉంది అడంగలు ఉంది పట్టాదారు పాస్బుక్ ఉంది ఉన్నాయా లేదా రేపు లేవి ఉండవు అన్ని ఆన్లైన్ లో పెట్టేస్తాడంట జగన్మోహన్ రెడ్డి మీ నెంబర్ మారిస్తే మీ జీత జాతకాలు మారిపోతాయి మొన్ననే ఒంటి మిట్టలో ఒక చేనేత కార్మికుడు భూమి వేరే వాళ్ళ పేరు మారిస్తే ఏం చేయాలో దిక్కు తెలియకుండా ఏమీ చేయలేకుండా కడానా రైలు కింద పడాయని కుటుంబ సభ్యులు ఇద్దరు ఆత్మహత్య చేసుకొని సరిపోయే పరిస్థితికి వచ్చారు నేను అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా ఈ రోజు మీ భూమి కొట్టేయడానికి ఈ సైకో ప్రణాళికలు తయారు చేసుకున్నాడు ఈ రోజు మీరు చూస్తే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వస్తే అక్కడి నుంచి మీ భూమిని మీరు కాపాడుకోవాలి రికార్డులు మార్చి దుర్మార్గు ఎవరైనా పట్టా చేసుకుంటే మనం ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది ఆత్మహత్యప వేరే గత్యంతరం లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ ప్రభుత్వం ఎంత చేతగాని ప్రభుత్వం అంటే ఆరోగ్యశ్రీకి పద